చదువుదాం. విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ప్రభు తన వాక్యం మన కొరకు దీవించునుగాక. దైవజనుడైన పౌలు హెడ్డింగ్ తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు అన్నాడు. కానీ పౌలు అంటాడు, సిల్వానును తిమోతియును శుభమని చెప్పి వ్రాయనది. పౌలును తన పేరు కలుపుకుని, తన పేరు కాకుండా మాత్రమే కాకుండా ఇద్దరు యవనస్తులను కలిపాడు, సిల్వాను తిమోతి. యవనస్తులను కలుపుకోవాలి పెద్దోళ్ళు. నా పక్కన యవనస్తుడు ఉన్నాడు, ఎవరు? మోషే. ఏమో నాకు అనిపించట్లేదు, వాడు పిల్లవాడు కానీ ఉన్నాడు నా ఎదుట. సో ఆయన మాకు పిల్లవాడే, మేము కలుపుకుంటాం మోషేని. మోషే మోషేను కొందరిని మనం కలుపుకుంటున్నాం. ఇక్కడ మన తిరుపతిలో, చిత్తూరు సరౌండ్స్లో ఉన్న సహోదరులను, యవనస్తులను మనం కలుపుకుంటున్నాం. పౌలు దగ్గర యవనస్తుల్ని పౌలు విస్మరించలేదు, కలుపుకోవాలి. పౌలుకు వారు చాలా విధేయులుగా ఉన్నారు. ఈ దినాల్లో అది చాలా అవసరం. పెద్దలు ఎప్పుడు విధేయులుగానే ఉంటారు, చిన్నలు కూడా పెద్దలకు విధేయులుగానే ఉండాలి. అన్నదమ్ములుగా మనము సాగిపోవాలి. నాకంటే నువ్వే ఎక్కువ. ఇప్పుడు మోషేని అంటాను, నాకంటే నువ్వే ఎక్కువ అంటాను నేను. మోషే మీద అంకుల్ దగ్గర నేర్చుకున్నాము అలాగలాగే చెప్తాడు, కానీ అయితే అయి ఉండొచ్చు. కానీ మోషే ఎప్పుడు ఒకడు పిల్ల, ఇప్పుడు పిల్లవాడు కాదు ఆయన, ఇప్పుడు మాకు తోటి పనివాడు అయినాడు. పోటీ పనివాడు కాదు, తోటి పనివాడు. మేము తో కలుసుకుని పోతున్నాం. కాబట్టి మనమందరము కలిసి పనిచేసే వారముగానే మనము ఉండాలి. ఇక్కడ తెస్సలోనికలో ఉన్నవారు విగ్రహములను విడిచిపెట్టారంట. ఏం చేశారు? పాపానాయుడు పేట అంటే బా ఏ మూలం చూసినా ఇదే. అబ్బాబ్బాబ్బా, తిరుపతిని మించి ఉంది ఇక్కడ కదా. అయ్యో ఘోరం. విగ్రహములను విడిచిపెట్టారంట. తెసలోనికలో ఉన్నవారు కూడా తక్కువ వారు కాదు. ఎటు చూసినా విగ్రహారాధన, ఎక్కడ చూసినా విగ్రహారాధన. తిరుపతి అంతే, పాపనాయుడుపేట అంతే, పాపానాయుడుపేట తెసలోనికలో ఉన్నవారు కూడా అంతే, ఎఫెసులో ఉన్నవారు కూడా అంతే. ఎక్కడ విగ్రహములు ఉన్నాయో అక్కడే దేవుని కార్యాలు అద్భుతంగా జరుగుతున్నాయి. పాపము ఎక్కడ విస్తరించనో దేవుని కృప అక్కడ అపరిమితముగా ఉంటుంది. కాబట్టి దేవుని కార్యాలు ఆశ్చర్యకరంగా మన మధ్య ప్రభువు జరిపిస్తూ ఉన్నారు. ఇక్కడ రెండు మూడు వచనాల్లో విశ్వాసముతో కూడిన పని అని చెప్పుకున్నాము, ప్రేమతో కూడిన ప్రయాస అని చెప్పుకుంటున్నాము, నిరీక్షణతో కూడిన ఓర్పు. ఇప్పుడు ఓర్పు గురించి కాదు కానీ ప్రయాసం గురించి కొద్దిసేపు మాట్లాడుకుందాం. నేను కూడా త్వరగానే ముగిస్తా, మనమందరం వెళ్ళాలి కదా. ఈసారి వర్షం వచ్చి తడిసినా పర్వాలేదు వెళ్ళేటప్పుడు, ఏం ఏమైనా పర్వాలేదు. ముగింపుకు వచ్చాం. ఇక్కడ ప్రయాస ప్రయాస అనే మాట మనం పట్టుకోవాలి. ప్రయాస, చాలామంది ఈ ప్రపంచంలో ప్రయాస పడుతున్నారు. అందుకే యేసు ప్రభు వారి ప్రయాస గురించి సంబోధించారు సువార్తలో. ప్రపంచ ప్రజలకు ఈ వచనం తెలుసు. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి రండి. ప్రయాస, ఎందుకు ప్రయాస పడుతున్నారయ్యా మీరు? మీ ప్రయాస అనవసరం యేసు ప్రభు చెబుతున్నారు. ఎందుకు ప్రయాస పడుతున్నారు? దేనికోసం ప్రయాసపడుతున్నారు? మీరు పడే ప్రయాసకు పరలోకము దొరుకుద్ది అనుకుంటున్నారా? పరలోకం దొరకదు. భూలోకములో ఏమైనా దొరకవచ్చు కానీ పరలోకం ఇచ్చేవారు ఎవరు లేరు. భూలోకములో మీకు భూ సంబంధమైనవి ఏమైనా దొరుకుతాయేమో కానీ పర సంబంధమైనది భూలోకములు ఇచ్చేవారు ఎవరు లేరు. మీరెందుకు ప్రయాసపడుతున్నారు? ఏం భారం మోస్తున్నారు మీకు అర్థమవుతుందా?
ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. యేసు ప్రభు వారి పిలుపది, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. విశ్రాంతిని ఇస్తాడట. అంటే మీకు విశ్రాంతి లేదు, మీకు ఏది లేదో నాకు తెలుసు, ఆ విశ్రాంతిని నేను ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రేమతో కూడిన మీ ప్రయాస, ప్రేమతో కూడిన మీ ప్రయాస. తెసలోనికలో ఉన్నవారు ప్రయాసపడుతున్నారు. తెసలోక తెసలోనికలో ఉన్నవారు, అక్కడ ఉన్న దైవజనులు ప్రయాసపడ్డారు. ప్రయాసపడి పని చేస్తున్నారు. పని ఎంత కష్టం, ఆయన పని చేయటం అంత సులువైన పని కాదండి. ఆయన పని చేసే వాళ్ళకి ఓర్పు, సహనము, దీర్ఘశాంతం, మంచితనం ఇవన్నీ ఉండాలి. ఇందులో ఏది ఒకటి విడిచిపెట్టినా పని సరిగా జరగదు. ఈ తెసలోనికలో ఉన్న మన సహోదరులు చాలా ప్రయాసపడుతున్నారు. దీన్ని ఆయన ఎత్తి మాట్లాడుతూ, మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకుంటూ మీ ప్రేమ కానీ, మీ నిరీక్షణ కానీ, మీ ఓర్పు కానీ ఇవన్నీ నేను జ్ఞాపకం చేసుకొనొచ్చు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము. మా ప్రార్థనల యందు అంటే మేము చేయుచున్న ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరము ఈ పాపానాయుడు పేటలో మన క్రిస్టియన్ అసెంబ్లీ గిబియోను క్రిస్టియన్ అసెంబ్లీ విషయమై ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి ప్రార్థనలో. వచ్చాము వెళ్ళిపోయాం కాదు. ఇక్కడ వీరు పడే ప్రయాస, వీరు పడే కష్టము మనం చూస్తున్నాము. ఈ ప్రదేశంలో, ఈ కూడలిలో వీరు వీరు ప పడుతున్న ఈ ఈ పాటలు మనం చూస్తున్నాం. ఈ ఇరుకు స్థలంలో ఏదైనా కొంతమంది ప్రభు దగ్గరకు రావాలి, ప్రభు వైపు తిరగాలి, రక్షణ పొందాలి, ఆరాధన చేయాలి, ఆరాధనలో వారందరూ రావాలి, ఆరాధన చూడాలి అనే తపన వీళ్ళలో ఉంది. కాబట్టి కొంతమంది ఈ మీటింగ్ క్యాన్సిల్ చేస్తారేమో అనేవారు కొందరు, చేస్తే బాగుండేమో అనేవారు కొందరు, ఇలాంటి అనేకమైన ఆలోచనలు కలిగి ఉన్నా తాను మాత్రం దీన్ని క్యాన్సిల్ చేయలేదు. ఎందుకంటే తన విశ్వాస పరిమాణం అలాగా ఉంది. ఏ విషయంలో కూడా వెనక్కి పోకూడదు దేవుని పిల్లలు. No turning back.
వెనక్కి వెళ్ళేది ఒక కోరస్ ఉందన్నమాట. No turning back, no turning back, no turning back, no turning back. I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning. ఇంకా వెనక్కి వెళ్ళి చూసేది లేదు, ముందుకే. మన ముందు చూప వెనక చూప, ముందుకే. ముందు చూపు. మన నాయకుడు, మన ప్రభువు ఆయన ఉన్నాడు. ఆయన వైపు చూస్తూ మనం అడుగులు ముందుకు వేయాలి. ఆయనే ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తాడు. మనము నమ్మి ముందుకు సాగాలి. ప్రియులారా, దేవుని వాక్యములో ఒక సంఘటన జ్ఞాపకం చేసుకుందాం. లూకా వ్రాసిన సువార్త చూడండి, ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయము రెండవ వచనము చదువుతారా? ఐదో అధ్యాయము రెండవ వచనం.
ఆ సరస్సు తీరమున ఉన్న రెండు దోణులు చూచెను.
ఆ యేసుక్రీస్తు ప్రభువారు చదివాయి.
రెండు దోణులు చూచెను.
ఆ సరస్సు తీరమున్న రెండు దోణిలు చూచెను, జాలరులు వాటిలోంచి దిగి తమ వలలు, జాలరులు ఏం చేస్తున్నారంటండి? వలలు కడుక్కుంటున్నారు, కడుక్కుంటున్నారు. ఈ కడుగుట అనేది చాలా గొప్ప మాట. జాలరులు వలలు కడుగుతున్నారు, కడుక్కోవాలా, బాగు చేసుకుంటున్నారు. అక్కడక్కడ రంధ్రాలు పడినాయి, రంధ్రాలు పడినాయి అండి. ఆ రంధ్రాలు ఏం చేస్తున్నారు వాళ్ళు? బాగు చేసుకుంటున్నారు. రంధ్రాలు బాగు చేసుకోకపోతే పడిన చేపలు మళ్ళీ ఈ రంధ్రాల్లోంచి అదే పరిస్థితి. బాగు చేసుకుంటున్నారు, కడుక్కుంటున్నారు. కడుగుకొనుట ఒక మంచి పని. కడగాలి, మురికి పోవాలి, కడుక్కోవాలి. మన జీవితాలు కడుక్కోవాలి. వాళ్ళ వల్ల కడుక్కుంటున్నారు, మనం ఏం కడుక్కోవాలా? అమ్మా వింటున్నారా? మన జీవితాలు మనం కడుక్కోవాలి. యేసు ప్రభువారు నడుముకు తువ్వాలు కట్టుకొని పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడగటానికి కూర్చున్నారు. ఆ పదమూడు అధ్యాయం యోహాను సువార్తలో తాను ఈ లోకం నుండి వెళ్ళవలసిన గడియ వచ్చినని పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములున్న తన వారిని అంతము వరకు ప్రేమించెను, సంపూర్ణముగా ప్రేమించనని రాస్తాడు.
నడుమునకు తువాలు కట్టుకొని నీళ్లు పోసి పళ్ళెంలో పాదములు కడుగుతుంటే నన్ను కడగొద్దు అన్నాడు పేతురు. పేతురు భావం వేరు, ప్రభు భావము వేరు. పేతురేంటి? ఆయన ప్రభువు కదా, ఆయన దేవుని కుమారుడు కదా. ప్రభువారు వంగి నా పాదాల, నేను పనికి మాలినోడిని కదా, నేను చెడిపోయిన వాడిని కదా, నేను పాపిని కదా, నా పాదాలు ప్రభు పట్టుకుంటారా అనే భావమేమో. ప్రభువా నువ్వు నా పాదాలు ఎప్పుడు కడగటానికి వీలు లేదన్నాడు. కానీ ప్రభు ఉపదేశం ఉంది అక్కడ. ఆయన ఏమంటున్నారంటే, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు, నేను నిన్ను కడగాలి, నేనే నిన్ను కడగాలి, ప్రభువే కడగాలి. ఇంకా మనల్ని ఎవరు కడిగినా ఏమీ ప్రయోజనము లేదు, మనకేమీ లాభం లేదు. నిన్ను నన్ను కడగవలసినది, ఈ ప్రపంచ ప్రజలను కడగవలసినది ప్రభువే. అందుకే రక్తము చిందించాడు, రక్తముతో కడుగుతాడు. తదుపరి తన వాక్యముతో మనలను కడుగుతాడు. ఆయన రక్తము చేత విమోచించబడిన వారిని అలాగే వదిలివేయలేదు. తన వాక్యము చేత మనలను నిర్మలమైన ఉదకమను వాక్య స్నానము మనకు చేస్తాడు. అందుకే చెప్పాడు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదంటే పేతురు అన్నాడు కదా, అయితే ప్రభువా నన్ను మొత్తం కడిగేయమంటున్నాడు, నన్ను వాషింగ్ మిషన్లో వేసినట్టు వేసేయమంటున్నాడు, వాష్ చేసేయి పైనుంచి కిందకి. ప్రభు అన్నాడు, నో నో, అలా కాదు, అలాగూ కాదమ్మా, విను, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియో కడగనక్కర్లేదు. మనం వెలుపలికి వెళుతున్నాం, దుమ్ము పట్టింది, పాదాలే కడుక్కుంటున్నాం, మళ్ళా తలస్నానం చేయటం కుదరదు. మాటి మాటికి బయటికి వెళ్తున్నాము, వచ్చినప్పుడు పాదాలు కడుక్కుంటున్నాం. ప్రత్యక్ష గుడారములో ఉన్న సేవ పరిచర్య చేసేవారి పరిస్థితి కూడా అంతే. అహరోను కుమారులు ఏం చేయాలి? మొదటగా ఎంటర్ అయిన వెంటనే అక్కడ ఇత్తడి గంగాళం ఉంటుంది. ఇత్తడి గంగాళములో వారు ఏం చేయాలి? వారి అవయవాలు కడుక్కోవాలి. కడుగుట అనేది ఉంది, దానికి సంకేతమే ఇది. ప్రభు కడుగుతానంటున్నాడు ఇప్పుడు. నేను నిన్ను కడగాలి అన్నాడు. నువ్వు కడిగించుకుంటావా? వాక్యం చదువుతావా? వాక్యం నిన్నేం చేస్తుంది? శుద్ధి చేస్తుంది. ఏమండి, వాక్యం ఏం చేస్తుంది? నిర్మల క్షీరము వంటిది, నిత్యాహారము వంటిది, నిర్మల క్షీరము వంటిది, నిత్యాహారము వంటిది.
వాక్యము శుద్ధి చేస్తుంది. మంచి పాట ఉంది మన కీర్తన పుస్తకంలో. ఇప్పుడు పదాలు ఎక్కువ వచ్చేస్తాయి కానీ శుద్ధి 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 శుద్ధి, నిన్ను శుద్ధి చేసేది క్షీరము వంటిది. ఏదో కొన్ని పదాలు పెట్టి రచయిత మంచిగా రాశారు. ఈ వాక్యము మనల్ని శుద్ధీకరించేది. నీ వాక్యముతో నన్ను పెంచి, నీ నీ పాలతో నన్ను పెంచి అని మంచి మంచి పదం వస్తుంది, మర్చిపోయినాను వచనం. మంచి పాఠం. ప్రభు కడుగుతాడండి, నిన్ను కడుగుతాడు. నువ్వు నువ్వు వాక్యం చదువుతూ ఉండగా నీ జీవితమును ఆయన కడుగుతాడు. నిన్ను కడిగి కడిగి నిన్ను బలపరిచి, స్థిరపరిచి, నిన్ను సిద్ధపరిచి, నిన్ను రెడీ చేసి, అలాగా ఆయన ఆరాధిస్తూ ఉండగా ఆయన నిన్ను తీసుకొని, సంఘమును తీసుకొని వెళ్ళటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఐదవ వచనం చూడు బాబు, అక్కడ ఐదవ వచనం చదువమ్మా త్వరగా. నేను
సీమోను ఏలినవాడా,
ఐదవ వచనం చదువుతున్నాడు అమ్మా, చదువు బాబు.
సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి గాని
సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితేమి కానీ ఏమీ దొరకలేదు,
మాకేమీ దొరకలేదు. అయినను
ఏమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతమని ఆయనతో చెప్పారు.
వేతుమని ఆయన
నువ్వు దోణిను లోతుకు నడిపించి చేపల పట్టుటకు మీ వలలు వేయండి అని సీమోనుతో ప్రభు చెప్పారు. సీమోను ఏమంటున్నాడంటే, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితే, రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, మాకేమీ దొరకలేదు. ఆయన కృప లేకపోతే మనకేది లేదండి. ఆయన దయ లేకపోతే మనకేమీ దొరకదు. ఆయన దయ, ఆయన కృప, ఆయన కరుణ. రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేస్తాము. నీ మాట, నీ మాట. మరియమ్మ కూడాను ఆ కానా వివాహంలో చెప్పింది ఏంటి తెలుసా? ఆయన మీతో చెప్పునది, ఆయన ఏ మాట చెప్తాడో అది చేయండి. ఆయన చెప్పిన మాట చొప్పున చేస్తూ ఉండండి, మీ పని జరుగుద్ది. ఆయన మీతో చెప్పునది చేయండి, చెప్పని ఏమి చేయొద్దు, చెప్పిని చేయాలి. ఆయన మీతో చెప్పునది చేయండి. బైబిల్లో చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. క్రొవ్వు అర్పించుట కంటే, బలి బలిలు అర్పించుట కంటే మాట శ్రేష్టం.
మాట వినుటయే శ్రేష్టము. మాట వింటావా? దేవుని మాట వింటావా? యేసు ప్రభు వారు చేయమన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవా. నిత్య జీవం పొందావా బాబు అమ్మ? యేసు ప్రభు వారు చెప్తున్నారు, నా మాట వినండి, నా మాట విని నన్ను పంపించాడు తండ్రి, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి, మరణములో నుండి జీవములోనికి. అది ఆయన మాట ఎవరైతే వినరో వాళ్ళు మరణములోనే ఉన్నారు. ఆయన మాట ఎవరైతే వినరో వారు తీర్పులోనే ఉన్నారు. ఆయన మాట ఎవరైతే వినరో వారు చీకటిలోనే ఉన్నారు. ఆయన మాట వినకుండా ఎవరైతే భూమి మీద కళ్ళు మూస్తారో వారందరూ పాతాళ లోకంలో కళ్ళు తెరుస్తారు. ఎక్కడ కళ్ళు తెరిసేది? ఆయన మాట విన్నవారు పరలోకములో కలుసుకుంటారు. వింటావా? నా మాట విని నన్ను పంపిన వానిని విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని చెప్తున్నాడు. పేతురైతే, అయ్యా రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, ఏం పైసలు దొరకలేదయ్యా, ఏమి ఒక చేప కూడా దొరకలేదయ్యా, కానీ నీ మాట చొప్పున వలలు వేస్తాం. అందుచేత వారు అలాగు చేసి ఆరు వచనములో విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచున్నగా. అబ్బా, వలలు పిగిలిపోతున్నాయి అంటండి. వలలు పిగిలిపోయేంత చేపలు దొరికాయి. మరి రాత్రి ఎందుకు దొరకలేదు? రాత్రి ఎందుకు దొరకలేదు? వీళ్ళేం ఆయన మాటలు సరిగా వింటలేదు, ఆయన పట్టించుకుంటలేదు. వీరి జ్ఞానం మీద వీరు ఆధారపడ్డారు, వీరి తెలివి మీద ఆధారపడ్డారు. మన జ్ఞానం మన తెలివి ఏమీ పనిచేయదు. ఆయన ఆజ్ఞాపించాడు, చేపలు వచ్చి పడినాయి. ఆయన ఆజ్ఞాపించాడు, చేపలు రాలేదు. ఆ రాత్రి కూడా ఆజ్ఞాపించాడు, మీరెవరా జోలికి వెళ్ళకుండా ఎటో తోలేశాడు ఆయన. సముద్రంలో ఎటో మూలకు తోలేశాడు. వీళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ పడతాయి, అక్కడ పడతాయి, అక్కడ పడతాయి, ఇక్కడ పడతాయి, ఇలా మాస్టర్ ప్లాన్స్ కొన్ని ఉన్నాయి. ఈ ఏరియా పడతాయిరా మీరు పోండి, ఎక్కడ పడితే ఇటు నడిపించండి, ఇక్కడ అక్కడ అని వీళ్ళ ప్లాన్స్ సొంత ఉద్దేశముల చొప్పున వీరు వేటాడారు. కానీ ఏమీ దొరకలేదు. ఇప్పుడు యేసయ్య వచ్చాడు, అయ్యా నీ మాట చొప్పున వేస్తున్నాము, మా పని అయిపోయింది, మా జ్ఞానము సున్నా, మా తెలివి సున్నా, మేము జీరో అని ఒప్పుకుంటున్నాం, మా వల్ల ఏమీ కాదు, మన వలన ఏమీ కాదు అని మనము నెమ్మదిగా నమ్మి ఆయన వైపు చూస్తే ఆయనకు సమస్తము సాధ్యం. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. విస్తారమైన చేపలు పట్టినాయి అంట. ఇంకా అక్కడ వారు వేరొక దోణెను తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయాలని సంజ్ఞలు చేశారు. సంజ్ఞలంటే ఏంటా నిండిపోయిందయ్యా, ఇది లాగలేకపోతున్నాం, మాది మునిగిపోద్ది, ఇది మునుగు, రండి అందరూ రండి అందరూ రండి. సంజ్ఞలు చేశారు. వారందరూ వచ్చేసారు. రండి రండి రండి. ఇప్పుడు రండి అనేవాళ్ళు తక్కువ, పొండి అనేవాళ్ళు రమ్మంటలేదు. మీరు వద్దులే బ్రదర్, మీరు మీరు అక్కడ చేసుకోండి బ్రదర్, మీరు ఇక్కడ రావద్దు. మీరు మీరక్కడే మీరక్కడే మీరక్కడే, నేను ఒక్కడనే ఇక్కడ ఉండాలా. ఇది ఎక్కువైపోయింది. కానీ వాళ్ళు అలా కాదు, రండి రండి అందరూ రండి, అందరం ఇక్కడ మనం షేర్ చేసుకోవాలా, రండి. ఎంతమందికైనా సమృద్ధి యేసు ప్రభువు దగ్గర కదా. నీ వరం నువ్వు ఉపయోగిస్తావు, నా వరం నేను, నా వరం నువ్వు దొంగిలించలేవు, నీ వరం నేను లేదు, కుదరదు, జరగదది. ప్రభు నీకు ఇచ్చిన వరము నువ్వు జాగ్రత్తగా ఉపయోగించుకో. ప్రభు నిన్ను దీవిస్తాడు. అందరికీ వరాలు ఉన్నాయి, అందరికీ వరాలు ఇచ్చాడు. వీటిని మనం ఉపయోగించుకొని ప్రభువుని మనము ఘనపరచాలి. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము.